Welcome to SN Channel. Telangana రాష్ట్రంలో జనవరిలో పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇటు ప్రభుత్వం, అటు రాష్ట్ర ఎన్నికల సంఘం ముమ్మర కసరత్తు చేస్తున్నాయి. వచ్చే నెల జనవరిలో ఎన్నికలు నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. అంతా అనుకున్నట్టు జరిగితే జనవరి రెండో వారంలో షెడ్యూల్ రిలీజ్ చేసి సంక్రాంతి తర్వాతే నోటిఫికేషన్ ఇచ్చి మూడు దశల్లో ఎన్నికలు పూర్తి చేసేలా పక్కా ప్రణాళికతో ఉన్నారని, ఇప్పటికే కులగణనకు 95 శాతానికి పూర్తి చేసిన ప్రభుత్వ యంత్రాంగం డాటా ఎంట్రీ చేసే పని బిజీలో ఉంది. వారంలో కులాల వారీగా వివరాలు ప్రభుత్వానికి అందజేసే అవకాశం ఉంది. ఈ ఏడాదిలో ఫిబ్రవరిలో సర్పంచుల పదవీకాలం ముగియగా గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. దాంతో కేంద్ర ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయి. కులగణన తర్వాత లోకల్ బాడీలో బీసీల రిజర్వేషన్లు పెంచి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. దాని ప్రకారం కులగణన ప్రక్రియ భాగంగా సర్వేను దాదాపు పూర్తి చేసింది. బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ డిక్లరేషన్ కమిషన్ నియమించగా జిల్లాలో పర్యటించి అభిప్రాయాలు సేకరణ చేస్తుంది. మూడు విడతల్లో ఎన్నికలు. రాష్ట్రంలో 32 జిల్లాలు, 538 మండల పరిధిలో 12,867 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆయా పంచాయతీల్లో మూడు విడతలుగా ఎన్నికలు జరిపేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,67,000 3 లక్షల ఓటర్లు ఉండగా అందులో పురుష ఓటర్లు 82 లక్షల మంది, మహిళా ఓటర్లు 85 లక్షల మంది ఉన్నారు. ఒకే దశలో 4000 పంచాయతీ చొప్పున మూడు దశల్లో ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.